హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బొటిక్స్లో మాస్టర్స్ యూస్ చేసే ఫార్ములాస్ని బేస్ చేసుకొని బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇందుకోసం లైనింగ్ 80 సెంటీమీటర్లు తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది. ఈ బ్లౌజ్కి పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం శారీలోంచి చిన్న పీస్ అయితే తీసుకున్నాను. ఈ పీస్లోంచి నేను ఈ బ్లౌజ్కి పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తాను. ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు అడిగిన డౌట్స్ని నోట్ చేసుకుంటూ మీకు ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే నీట్గా అర్థమవుతుందో బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ హ్యాండ్స్ పార్ట్లో కానీ కట్ చేసేటప్పుడు మీ డౌట్స్ని నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. బ్లౌజ్ని నేను ఎలా అయితే ప్లేస్ చేశానో షోల్డర్స్ బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు, అలానే దగ్గరగా ప్లేస్ చేయకూడదు. ఇలా నీట్గా షోల్డర్ దగ్గర ఇలా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి ఇలా మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 17.5 ఇంచెస్ వచ్చింది, అంటే 35 ఇంచెస్ చెస్ట్ లూజ్ అనమాట. 35 ఇంచెస్లో నాలుగో భాగం 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 8.75 ఇంచెస్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో క్రింది వైపున డాట్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవాలి. Front side arm hole loose check చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసి ఉంటాం కాబట్టి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ మనకి స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి ఇలా టేప్ని మూవ్ చేస్తూ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 7.75 ఇంచెస్ వచ్చింది. నీట్గా చెక్ చేసుకోవాలి, గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా ఇలా ప్లేస్ చేస్తూ చెక్ చేసుకోవాలి. కొంచెం లాగినా కూడా ఈ మెజర్మెంట్ అనేది మిస్ అయిపోతుంది. చూసారా, ఇలా కరెక్ట్గా నాకు 7.75 ఇంచెస్ వచ్చింది. సేమ్ మెజర్మెంట్సే రావాలి. ఏ మాత్రం మీరు కొంచెం లూజ్ ఇచ్చినా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ పోతుంది. కొంచెం లూజ్ ఇచ్చారు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. కొంచెం టైట్ ఇచ్చారంటే ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుంది. ఇక్కడ నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి ఇలా నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ 31.5 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా టేప్ని కరెక్ట్గా ఫోల్డ్ చేస్తే నాకు 7.75 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నేనైతే 7.75 ఇంచెస్ తీసుకుంటున్నాను.
ఇక్కడ నడుము లూజ్, ఆర్మ్ హోల్ లూజ్ ఈక్వల్గా ఉంది ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేయకూడదు. అలా మీరు కట్ చేశారు అంటే తప్పకుండా లూజ్ కానీ టైట్ కానీ అయిపోతుంది. ఇలా మెజర్మెంట్స్ని టేప్ నుంచి తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. మనం షింక్ చేయడం వలన ఈ ఎర్రర్స్ అనేది క్రింది వైపున ఇలా వస్తాయన్నమాట. మనం ఇలా కట్ చేస్తే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక అస్సలు బ్లౌజ్ పైకి వెళ్ళిపోవడం అలాంటి డిఫెక్ట్స్ అయితే ఉండవు. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ 14 ఇంచెస్ కదా, బ్లౌజ్ పొడవు కరెక్ట్గా 14 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా 14.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3/4 ఇంచు మాత్రమే ఖర్చునిస్తున్నాను. 1 ఇంచ్ కావాలంటే 1 ఇంచ్ మార్కింగ్ ఇవ్వండి, మీ ఇష్టం. నేనైతే 3/4 ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసి ఇంకొక మార్కింగ్ కూడా ఇస్తున్నాను. ఇలా మార్క్ చేయడం వల్ల బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. క్రింది వైపున నడుం లూజ్ 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకుని డాట్స్ కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను. అంటే నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి ఈక్వల్గా లైన్ అయితే వస్తుంది. డాట్స్ కోసం 1 ఇంచు ఖర్చు పోను సైడ్ జాయింట్ వైపుకి ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు ఫాస్ట్గా చెప్తున్నారని, అందువల్ల స్లోగా పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్ ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది. మెజర్మెంట్ బ్లౌజ్లోంచే షోల్డర్ స్ట్రిప్ తీసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పాదం ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ 2.5 ఇంచెస్ షోల్డర్ స్ట్రిప్ తీసుకొని మనం మెడ పీసు లేదా నెక్ లైన్ స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మిగిలింది నెక్లోకి వస్తుంది మన మెథడ్లో, ఓకేనా? నెక్ విడ్త్ ఇంత పెట్టాలి, షోల్డర్ స్ట్రిప్ ఇంత ఇవ్వాలి అని ఉండదన్నమాట. నెక్ విడ్త్ అనేది ఓన్లీ కస్టమర్ చాయిస్. అంటే నెక్ బ్రాడ్గా కావాలంటే దానికి తగినట్టుగా షోల్డర్ స్ట్రిప్ని చేంజ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి నెక్ విడ్త్ 2 ఇంచెస్ ఉంది కదా, ఈ 2 ఇంచెస్కి ఇలా నీట్గా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను డిజైనర్ నెక్ లేదా బ్రాకెట్ నెక్ని డ్రా చేస్తున్నాను. నేనైతే ఈ నెక్ని బ్రాకెట్ నెక్ అంటాను ఫ్రెండ్స్. ఇలా బ్రాకెట్ నెక్ని హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ అనేది మీ ఇష్టం, 3/4 ఇంచ్ అయినా ఇవ్వండి, 1 ఇంచ్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం. ఈ బ్రాకెట్ నెక్ని డ్రా చేయడం కోసం లోపలి వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా క్రింది వైపున ఈ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి.
కింది వైపున కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్, నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట, మన ఇష్టం ఏమీ ఉండదు. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ క్లోజ్ అయినట్టు లేకుండా వీలైనంత కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా మనకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. అలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కొన్ని కొన్ని మార్పులు చేయాలి. ఇక్కడ వీళ్ళకి బ్రాడ్ ఇష్టం ఉండదు, అందువల్ల కొంచెమే బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మనకి 7.75 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అనేది మ్యాచ్ అవ్వాలి. అందువల్ల అంటే ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచి అంటే హాఫ్ ఇంచ్లో ఒక పాయింట్ తక్కువ అనమాట. ఇలా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లో ఇలా లైన్స్ని డ్రా చేసుకొని అయినా మీరు కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఇలా కర్వ్ షేప్ డ్రా చేయండి. లేదా నేను మార్క్ చేశాను కదా, ఆ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్లో ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ లూజ్ 7.75 ఇంచెస్కి మ్యాచ్ అయిందా లేదా అని. నేను మార్క్ చేసేటప్పుడు కొంచెం క్రింది వైపుకి అంటే వెరీ లిటిల్ అనమాట, కొంచెం క్రింది వైపుకి లైన్ అయితే మార్కింగ్ వచ్చింది. కరెక్ట్గా మార్క్ చేసుకొని పై వైపున నేను పాదం ఇంచుని మార్క్ చేశాను కదా, ఖర్చుని వదిలేసి ఆర్మ్ హోల్ లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. మీకు నీట్గా అర్థమవడం కోసం మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఈ ఆర్మ్ హోల్ లూజ్ ఏ మాత్రం మీకు టైట్ వచ్చింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు, హుక్స్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ వరకు టైట్గా పట్టినట్టు వస్తుంది, అలాగే బ్యాక్ పార్ట్లో కూడా ఒక గీతలాగా వస్తుంది అని అంటున్నారు. ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు ఒకవేళ టైట్ అయింది అని అంటే ఖచ్చితంగా ఇలా గీతలాగా వస్తుంది. ఒకవేళ లూజ్ అయిందనుకోండి చంక క్రింది వైపున back side front side wrinkles వస్తాయి, అంటే ముడతలు వస్తాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఒక సైడు బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎందుకు కట్ చేస్తామో తెలుసా ఫ్రెండ్స్? మనకి బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్స్ రాకూడదు. ఒకవేళ హ్యాండ్స్కి జాయింట్స్ వచ్చినా ఖర్చు వైపుకి వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్కి కొంచెం జాయింట్స్ వచ్చినా పర్వాలేదు, కానీ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు. అందువల్ల మనం ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసి సెకండ్ సైడు హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తాం. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేస్తే రెండు వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కదా, ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఒక లైన్ని డ్రా చేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ హ్యాండ్స్ని మనం మెజర్ చేసేటప్పుడు రాంగ్ సైడ్ మెజర్ చేస్తే మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట.
షోల్డర్ దగ్గర మనకి స్టిచ్ ఉంది చూసారా, ఆ స్టిచ్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ పొడవుని చెక్ చేస్తే నాకు కరెక్ట్గా 6.75 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుంటే 5.75 ఇంచెస్ వచ్చింది. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేస్తే ఈ కొలతలు అనేది కొంచెం అటు ఇటు అయిపోతాయి, అంటే ఎక్కువైనా రావచ్చు తక్కువైనా రావచ్చు. ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తాయి. హ్యాండ్ పొడవు 6.5 ఇంచెస్, క్రింది వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు ఇస్తున్నానంటే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాను కాబట్టి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 7.75 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేయడం కోసం 5.75 ఇంచెస్కి ఈ క్రింది వైపున మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 3 ఇంచెస్ సరిపోతుంది, కానీ నేను 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేయడం వలన చంక క్రింది వైపున వ్రింకిల్స్ రాకుండా ఉంటాయి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు చంక క్రింద వ్రింకిల్స్ వస్తున్నాయి కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి అని. ఇలా కొంచెం క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే మనకి టక్స్ పాయింట్ 7.75 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి 7.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు కొంచెం గమనించండి ఫ్రెండ్స్, ఇలా రావాలన్నమాట షేప్ అనేది. చూసారా, ఇలా పైకి కొంచెం ఎత్తుగా రావాలి, క్రింది వైపున ఇలా స్లాంట్గా రావాలి. ఓకేనా? ఇలా మార్క్ చేయడం వలన చంక క్రింది వైపున లూజ్ అనేది రాదనమాట. బొటిక్లో మాస్టర్స్ చెప్పారు, అందువల్ల ఈ టిప్ని ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు హ్యాండ్కి రింకిల్స్ వస్తున్నాయి కొంచెం చెప్పండి అని. ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తూ ఉంది. నెక్స్ట్ చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, హ్యాండ్ లూజ్, ఇవి బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ని అలాగే ఖర్చు కోసం ఇచ్చిన రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఈ విధంగా కట్ చేస్తే చంక క్రింది వైపున వ్రింకిల్స్ అస్సలు రావట్లేదు. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోండి. ఇలా హ్యాండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మనం కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా అక్కడ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని మిడిల్లో మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్కి టచ్ చేయాలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా లోతుని డ్రా చేసుకోవాలి.
మార్క్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకుందాం. ఇక్కడ టక్స్ ఇచ్చారు అంటే మనకి బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. ఇలా మనం హ్యాండ్కి లోతుని పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్ ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని ఇలా నీట్గా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ ఆ మార్కింగ్స్ అన్నిటిని నోట్ చేసుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా డ్రా చేశాక నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ మిడిల్ పాయింట్ ఉంది కదా, అక్కడ లోతుని పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఎక్కువ లోతుని ఇచ్చినా కూడా చంక దగ్గర టైట్గా పట్టినట్టు వచ్చేస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా 2 ఇంచెస్కి క్రింది వైపున ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇలా నీట్గా క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ని నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఇంకొక టిప్ అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో సన్నగా ఉన్న వాళ్ళకి క్రింది వైపున ఫస్ట్ డాట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఇలా డాట్ని మార్క్ చేస్తాం కదా, రెండు వైపులా ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్రింది వైపున హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ వరకు ఇలా క్రాస్గా కొంచెం క్లాత్ని కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా ఉండదన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బాగా సన్నగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు వరకు కట్ చేయండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున మనం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కట్ చేశాను కదా, అందువల్ల కరెక్ట్గా ఇక్కడ నుంచి క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ మార్కింగ్ని ఇలా నోట్ చేసుకొని ఇక్కడ నుంచి నేను 2 ఇంచెస్ పై వైపుకి ఒక లైన్ని డ్రా చేసుకోండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో మనకి సైడ్ కొంచెం కూడా లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా కరెక్ట్గా 2 ఇంచెస్కి ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్లో కూడా కట్ చేసేయాలి. ఓకేనా, ఇక్కడికి షేప్ బెల్ట్ వస్తుంది, ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ 2 ఇంచెస్కి మార్క్ చేశాను అంతే. ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు, కొన్ని చేంజెస్ అన్నమాట. చాలా నీట్ ఫిట్టింగ్ వస్తుంది friends. Next front part neck డీప్ని mark చేయడం కోసం ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఈ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 6.5 ఇంచెస్ ఉంది, ఒక పావు ఇంచ్ అయితే తగ్గిస్తున్నాను, 6.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకొని 6.25 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను.
పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. ఇలా ఖర్చు ఎందుకు ఇస్తామంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా 6.25 ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. కరెక్ట్గా 6.25 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేయడం కోసం క్రింది వైపు నుంచి 1 ఇంచ్ లేదా 1.25 ఇంచెస్కి ఇలా పై వైపుకి డ్రా చేసుకొని ఇక్కడ బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అనుకుంటే ఇక్కడ లైన్ డ్రా చేశాను కదా, సేమ్ అలానే ఇలా క్రాస్గా స్టార్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్ అనమాట. బ్రాడ్ కావాలంటేనే బ్రాడ్ ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? స్టార్ నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఇలా రాంగ్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంది చూసారా, అక్కడికి ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా ఈ షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు, కొంచెం లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నేనైతే కరెక్ట్గా ఇలా ఖర్చుతో సహా పై వైపున ఖర్చును వదిలేశాను, క్రింది వైపున ఖర్చుతో సహా 13 ఇంచెస్ వచ్చింది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. అలాగే హుక్స్ బెల్ట్ సైడు ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే షేప్ బెల్ట్ దగ్గరికి మార్కింగ్ ఉంది కదా, అంటే స్టిచ్ చేసి ఉంటాం కదా, అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 13 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కొంచెం క్రాస్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అలాగే ఇలా సైడ్ కూడా నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ కోసం 3.5 ఇంచెస్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫస్ట్ డాట్ కోసం 3.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ, అందువల్ల 1 ఇంచ్కి రెండు సైడ్లు మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకుని మనకి ఇక్కడ నడుము లూజ్ 7.75 ఇంచెస్ కరెక్ట్ ఫ్రంట్ సైడ్ నుంచి టేప్తో మెజర్ చేసుకోవాలి. నీట్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఫస్ట్ డాట్ వరకు 3 ఇంచెస్ వచ్చింది. 3 ఇంచెస్ని ఈ డాట్ వరకు వదిలేసి 7.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. సపోజ్ ఇక్కడ 2 ఇంచెస్ లేదు అని అంటే సైడ్కి మనం ఒక 2 ఇంచెస్ వచ్చేలా క్రాస్గా మార్కింగ్ ఇవ్వాలి. మనకి నడుము లూజ్కి సరిపోను క్లాత్ ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవట్లేదు. మీకు క్లాత్ లేదు అంటే సరిపోవట్లేదు, 2 ఇంచెస్ లేదు అన్నప్పుడు మాత్రమే సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంతైతే 2 ఇంచెస్కి కావాలో అంతవరకు మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లోకి సరిపడా క్లాత్ రావాలి, సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చు కావాలి కాబట్టి ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సరిపోయింది, నాకు ఎక్స్ట్రా ఖర్చు అయితే అవసరం లేదు, అందువల్ల మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు సైడ్ జాయింట్ వైపుకి ప్రతి బ్లౌజ్కి ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలా అని. అవసరం లేదు ఫ్రెండ్స్.
నడుము లూజ్ ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడి నుంచి మనకి మీరు సైడ్ జాయింట్ 1.5 ఇంచెస్ తీసుకున్నారనుకోండి, 1.5 ఇంచెస్ సరిపోతే ఓకే. మీకు సరిపోలేదు అని అంటే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి. అంతేకాని మీరు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నారు అని అంటే ఇబ్బంది ఏమీ లేదు. బ్లౌజ్ స్టిచ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి అంతే. ఒరిజినల్ క్లాత్ కానీ తక్కువగా ఉందనుకోండి కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే, ఇంకేమీ లేదు. నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం రెండు లేయర్స్ కరెక్ట్గా క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకొని 10 ఇంచెస్ సరిపోతుంది. నేనైతే 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా మిడిల్లో 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నాకైతే ఫస్ట్ ప్లేస్లో 4 ఇంచెస్ అంటే 3 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ మిడిల్లో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఖర్చు 1 ఇంచు తీసుకుంటున్నాను. నేను స్టిచ్చింగ్లో క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాను. అందువల్ల ఇక్కడ ఖర్చు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మీరు ఖర్చు మాకు ఇంత వద్దు అని అంటే మీరు ఎంత ఖర్చు అయితే తీసుకుంటారో అంత ఖర్చుని యాడ్ చేసుకోండి. నేనైతే వచ్చిన మెజర్మెంట్కి 1 ఇంచ్ అయితే ఖర్చు తీసుకుంటాను. అర్థమైందా? ఒక సిస్టర్ అడిగారు అన్నిటికీ ఖర్చు 1 ఇంచు తీసుకోవాలా అని. మీ ఇష్టం ఫ్రెండ్స్, నేనైతే ఖర్చు 1 ఇంచు తీసుకుంటాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేస్తాను, పై వైపున ఫోల్డింగ్లోకి హాఫ్ ఇంచ్ పోతుంది. అందువల్ల 1 ఇంచ్ అయితే ఖర్చు తీసుకుంటాను. నెక్స్ట్ క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేస్తున్నాను. ఇలా ఎందుకు మార్క్ చేస్తామంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ మరి పొట్ట మీదకి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేస్తే సరిపోతుంది. బాగా షేప్ బెల్ట్ పెద్దదైపోతుంది అనుకునే వాళ్ళకి 3/4 ఇంచు వరకు పైకి కట్ చేసేయండి. చాలా నీట్గా షేప్ బెల్ట్ అయితే వస్తుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ మాత్రమే కట్ చేస్తున్నాను. మీకు బాగా పొట్ట మీదకి వచ్చేస్తుంది షేప్ బెల్ట్ అనుకుంటే 3/4 ఇంచు వరకు కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ మరీ చిన్నదిగా అయిపోతుంది అని అనుకుంటే షేప్ బెల్ట్ పొడవు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇచ్చేసి క్రింది వైపున 3/4 ఇంచు కట్ చేసుకోండి. అప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట షేప్ బెల్ట్ అనేది, మరి పొట్ట మీదకి లేకుండా నీట్గా వస్తుంది. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు 2 లేయర్స్కి డిజైన్ ఉంది. డిజైన్లో కూడా ఎలిఫెంట్స్ ఫ్లవర్స్ ఉన్నాయి, అవన్నీ నిలబడి ఉన్నాయి, అంటే స్టాండింగ్ పొజిషన్లో ఉంది. 2 లేయర్స్ అంటే సెకండ్ సైడు క్రింది వైపున పై వైపున 2 లేయర్స్కి కరెక్ట్గా స్టాండింగ్ పొజిషన్ ఉందా లేదా చెక్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అంటే బిగ్ బార్డర్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్కి ఒక సైడ్ బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ సైడు ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నేను ఒక్కొక్క పార్ట్ని ప్లేస్ చేస్తున్నాను. మామూలుగా బ్యాక్ పార్ట్ పై వైపున క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. కరెక్ట్గా క్రాస్ ఎక్కడైతే సరిపోతుందో అలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది ఫ్రెండ్స్. బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ప్యాంట్ క్లాత్ కాకుండా మనకి ఒరిజినల్ క్లాత్ చాలా ఎక్కువ ఉంది, కొంచెం స్టిఫ్గా కూడా ఉంది క్లాత్. అందువల్ల ఒక 3 లేదా 4 లేయర్స్ తీసుకొని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసాము అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ స్టిఫ్గా వస్తుంది. ఓకేనా? ఇక్కడ కూడా 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకుండా క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకున్నాము అంటే ఈ షేప్ బెల్ట్కి మనం 3 లేదా 4 లేయర్స్ వేసేసుకొని 2 షేప్ బెల్ట్స్ స్టిఫ్గా ఉండేలా అంటే చెస్ట్ క్రిందికి జారకుండా నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్లో బ్రాకెట్ నెక్, ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్కి ఇన్విజిబుల్గా శారీలో తీసుకున్న ఈ చిన్న పీస్తో పైపింగ్ని ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.